హలో నమస్తే, welcome back to my channel R K studionetwork. ముందుగా అందరికీ hyderabad విముక్తి దినోత్సవ శుభాకాంక్షలు మరియు తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. అయితే చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారి పాలన అంతమై భారతదేశం అంతటా స్వాతంత్ర సంబరాలు మునిగిపోయారు. కానీ భారతదేశం యొక్క నడిబొడ్డున ఉన్న hyderabad సంస్థాన ప్రజలకు, ఆ సంస్థానానికి మాత్రం ఆ అదృష్టం లేకుండా పోయింది. ఎందుకంటే బ్రిటిష్ వారి దగ్గర అప్పటి వరకు సామంతుడిగా పనిచేసిన hyderabad నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను కూడా స్వతంత్ర స్వతంత్రుడని ప్రకటించుకొని hyderabad ఇండియాలోను మరియు పాకిస్తాన్లో కలపనని స్వతంత్రంగా ఉంటుందని ప్రకటించుకున్నాడు. కానీ సంస్థానంలోని తెలంగాణ, మరాఠ్వాడా, కర్ణాటక ప్రాంతాల్లో ఇంకా అప్పటికి ఫ్యూడల్ పాలన కొనసాగుతుంది. సాగుతుడ ఒకవైపు దేశ్ముఖ్, జాగీర్దార్ దొరల వెట్టి చాకిరీతో గ్రామీణ ప్రజానీకం మగ్గిపోతుంటే, మరోవైపు నిజాం అండతో రజాకార్లు చెలరేగిపోయారు. ప్రజల మాన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆ ప్రజలని పట్టి పీడిస్తూ రక్షణ లేకుండా పోయింది. గ్రామాలపై పడి ప్రజలను దోచుకుంటున్నారు, హత్యాకాండను కొనసాగించారు. నిజాం ప్రోద్బలంతో రజాకారు నాయకుడు కాసిం రజ్వీ ఢిల్లీ ఎర్రకోటపై అజం జాహీ పతాకాన్ని ఎగరవేస్తానని విర్రవీగాడు. అలాంటి పరిస్థితుల్లో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా స్టేట్ కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు, ఆర్ఎస్ఎం తమ తమ మార్గాల్లో పోరాటాన్ని చేపట్టారు. ఈ సంస్థలన్నిటిని నిషేధించాడు ఉస్మాన్ అలీ ఖాన్. భారతదేశ నడిబొడ్డున ఉన్న hyderabad ఒక క్యాన్సర్ గడ్డలాగా తయారైందని అప్పటి నాటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు hyderabad సంస్థానానికి మీద చర్యలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత పరిస్థితిని ముందే ఊహించిన నిజాం నవాబ్ పాకిస్తాన్ సాయం కోరి వర్తమానం పంపాడు. ఐక్యరాజ్య సమితి ఆశ్రయించాడు. ఈ పరి పరిణామాల నేపథ్యంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున భారత సైన్యం ఆపరేషన్ పోలో పేరిట hyderabad సంస్థానాన్ని ముట్టడించింది. దీనికి పోలీస్ యాక్షన్ అనే పేరు పెట్టారు. ఆ తర్వాత సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబ్ లొంగిపోయాడు, లొంగుబాటు ప్రకటన చేశాడు. ఈ విధంగా hyderabad వాసులకు స్వాతంత్రం వచ్చింది, hyderabad రాష్ట్రం ఏర్పడింది. అందుకే సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవంగా ప్రకటించారు, పాటిస్తున్నారు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. అందరికీ నమస్కారం.